ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వార్షికోత్సవం ఏదొచ్చినా మరి బాలభాను అర్చక సంఘం నుంచి మరి బ్రాహ్మణోత్తములందరూ ఏ కార్యక్రమం చేసినా మొదటగా నాకు అవకాశం ఇవ్వడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు మొన్న లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంచి యజ్ఞం చేశారు. అంటే అది తొమ్మిది రోజులు చేశారు, ఐదు రోజులు చేశారు. అంటే లోక కళ్యాణం గురించి, అంటే లోకం అంతా బాగుండాలి.